కావలిలో వంద అడుగుల జాతీయ జెండా ఏర్పాటుపై కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రత్యేక దృష్టి సారించారు. అందులో భాగంగా ప్రతిరోజు ఈ పనులను పర్యవేక్షిస్తున్నారు. శుక్రవారం రాత్రి జాతీయ జెండా ఏర్పాటు ప్రాంతానికి కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి రావడం జరిగింది. అక్కడ పనులను పర్యవేక్షిస్తున్న ఇంజనీరింగ్ విభాగంతో పాటు ఇతరులకు పలు సూచనలు చేశారు. కావలిలో ఏర్పాటు చేయబోయే వంద అడుగుల జాతీయ జెండా కావలికి ఐకానిక్గా ఉండాలన్న ఉద్దేశంతో MLA కృష్ణారెడ్డి తన సొంత నిధులను ఉపయోగించి ఈ పనులను ప్రతినిత్యం పర్యవేక్షిస్తుండడం విశేషం. పనులను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ పనులు వేగవంతంగా పూర్తయ్యేలా అన్ని చర్యలు తీసుకుంటున్నారు. ఆగస్టు పదిహేనవ తేదీన ఈ జాతీయ జెండాను ఆవిష్కరించడం జరుగుతుందని ఇదివరకే MLA కృష్ణారెడ్డి ప్రకటించారు. పనులు వేగంగా, నాణ్యతగా ఉండేలా అన్ని చర్యలు తీసుకుంటున్నారు. MLA వెంట కావలి పట్టణ టీడీపీ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, రాజకుమార్ చౌదరి, త్రివేది ప్రసాద్, ఆవుల రామకృష్ణతో పాటు పలువురు తెలుగుదేశం నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంటే ఇప్పుడు నేమ్ బోర్డు వచ్చేసి ఈ లెవెల్ వస్తుంది. ఎవరైనా నిలబడినా కూడా అర్థమైంది. ఏ అదేం లెవెల్ అదంతే. ఓన్లీ ఇది ఒక్కటే లెవెల్.
చూస్తాం అదే అందుకనే రేపు అంటే వాడు ఫోటో ఈ లెవెల్ నుంచి పడాలి.
అది నేను డ్రాయింగ్ కూడా ఇమ్మని చెప్పిన. ఆ.
ఫోటో ఈ లెవెల్ నుంచి పడితే మా సగం దాకా సగం లెవెల్
కాదు సార్, అది కాదు. మనకు ఈ లెవెల్లో పెట్టుకున్నారు. మనకి ఇక్కడ నుంచి ఫోటో కొట్టు మనకి, ఎందుకంటే ఆల్మోస్ట్ నాలుగు ఇంచులు టైల్స్ వచ్చేస్తుంది మన ముఖాల దగ్గర నుంచి.
ఒకటిన్నర అడుగు హైట్ వస్తుంది అనుకున్నాం, ఇక్కడికి వచ్చాను, ఇప్పుడు హైట్ తగ్గిపోయింది.
ఆ, మనకు వచ్చేవారికి ఫోర్ ఫీట్.
దీని లెవెల్ ఇక్కడ పెట్టినప్పుడు లాస్ట్ దాంట్లో వచ్చి ఎల్ షేప్ కావాలి. దీని మీద ఎక్కినా ఏం కాదు, దీని మీద ఎక్కదు, ఎక్కినా ఏం కాదు, అందుకని లెంత్ లేకుండా.